Welcome to iDream. నేను మీ అనుష కుమల్. చాలా మందిలో అరికాళ్లలో, అరచేతుల్లో తిమ్మిర్లు, మంటలు చూస్తూ ఉంటాం. దీని కారణంగా రాత్రిపూట నిద్రపోవడానికి కూడా చాలా కష్టం అవుతూ ఉంటుంది. అసలు దీనికి కారణం ఏంటి, ఎలాంటి చికిత్స తీసుకోవాలి, ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి, ఇతర జబ్బులు ఏమైనా కారణం అవుతున్నాయా, ఇలాంటి వాటన్నిటికీ డౌట్స్ క్లారిఫై చేసేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ రంజిత్ గారు, న్యూరో ఫిజిషియన్, మెడికవర్ హాస్పిటల్స్ మాదాపూర్ నుంచి. వారితో మాట్లాడేద్దాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
మెయిన్గా అరికాళ్లల్లో, అరచేతుల్లో మంటలు, తిమ్మిర్లు చూస్తుంటాం. వాళ్ళు నిద్రపోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అసలు మెయిన్ కాజ్ ఏంటి ఇది రావడానికి?
అవునండి. సో, అరచేతుల్లో, అరికాళ్ళలో మంటల్ని యూజువల్లీ Peripheral Neuropathy అంటుంటామండి. సో, కాళ్ళకి, చేతులకి సప్లై చేసే నర్వ్స్ కనుక ఇరిటేషన్‌కి లోనైతే ఆర్ మైల్డ్ డ్యామేజ్‌కి లోనైతే కనుక ఈ అరికాళ్ళలో, అరచేతుల్లో మంటలు వస్తూ ఉంటాయి. బాడీలో నర్వ్స్ ఎఫెక్ట్ అవ్వటానికి చాలా కారణాలుంటాయి. సో, కామన్ రీజన్స్ నేను చెప్తాను. సో, కామన్ కారణం ఏంటి అంటే ఈ మధ్య కాలంలో అంటే రీసెంట్ పీరియడ్స్‌లో డయాబెటిస్ అండి. సో, డయాబెటిస్ వల్ల కంట్రోల్ లేకపోతే కనుక అది నర్వ్స్‌ని ఎఫెక్ట్ చేస్తుంది. దానివల్ల విపరీతమైన అరికాళ్ళలో మంటలు రావటము అండ్ చేతుల్లో మంటలు రావటము జరగవచ్చు. సో, డయాబెటిస్ వల్ల వచ్చే న్యూరోపతి కానివ్వండి ఆర్ ఈ మంటలు ఏ కారణం వల్ల వచ్చినా నైట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఎందుకంటే నర్వ్ పెయిన్స్ ఎక్కువ మటుకు నైట్ టైమ్స్ బాగా వస్తుంటాయి.
ఓకే.
సో, దానివల్ల ఏంటి అనంటే ఈ సింప్టమ్స్ వల్ల రాత్రిపూట పడుకోవటానికి కూడా ఇబ్బంది అవుతుంది ఈ మంటల వల్ల. సో, మోస్ట్ ఇంపార్టెంట్ ట్రీట్మెంట్ ఏంటి డయాబెటిక్ న్యూరోపతిలో అంటే ఫస్ట్ షుగర్స్ కంట్రోలే అండి. సో, ప్రత్యేకంగా నర్వ్స్‌కి మళ్ళీ అంటే మా తిమ్మిర్లు తగ్గటానికి వాటికి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. బట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ థింగ్ డయాబెటిస్‌ని కంట్రోల్‌లో పెట్టుకోవటం. ఈ న్యూరోపతి అనేది directly related to sugar levels అనమాట.
ఓకే.
సో, కంట్రోల్‌లోకి రావాలి అనంటే ఎండోక్రినాలజిస్ట్ సాయం తీసుకొని పర్ఫెక్ట్‌గా డయాబెటిస్ కంట్రోల్‌లో పెట్టుకోవాలండి. అండ్ ఈ న్యూరోపతి తగ్గటానికి, ఈ నరాల మంటలు తగ్గటానికి కూడా కొన్ని మెడిసిన్స్ ఉంటాయండి. సో, ఆ మెడిసిన్స్ కనుక స్టార్ట్ చేస్తే మంటలు తగ్గుతాయి.
ఓకే డాక్టర్, అయితే మెయిన్గా చాలా మంది ఏం చేస్తారు, అరికాళ్ళలో మంటలు వచ్చినప్పుడు లైట్గా ఏదన్నా కోకోనట్ ఆయిల్ రాసుకోవడము, లేకపోతే మాయిశ్చరైజర్ రాసుకొని పడుకుండేస్తారు. బట్ దీన్ని లైట్ తీసుకోవాలా వద్దా, ఎలాంటి టెస్టులు చేయించుకోవాలంటే వేరే ఏమన్నా రీజన్స్ ఉన్నాయా అని తెలుసుకోవడానికి ఎలా?
సో, ఎందుకొస్తుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఓన్లీ డయాబెటిక్స్‌లోనే కాదండి ఈ న్యూరోపతి వచ్చేది. వేరే కారణాల వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక కామన్ కాజ్ ఏంటి డయాబెటిస్ కాకుండా అంటే deficiencies. For example B12 deficiency వల్ల వచ్చే న్యూరోపతిని న్యూట్రిషనల్ న్యూరోపతీస్ అంటుంటాం వీటిని.
okay.
సో, B12 deficiency అంటే వెజిటేరియన్స్‌లో చాలా కామన్‌గా చూస్తూ ఉంటాం. సో, B12 deficiency ఉంటే కూడా కాళ్ళల్లో, చేతుల్లో బాగా మంటలు రావచ్చు. కొంతమంది ఆల్కహాలిక్స్‌లో థైమిన్ డెఫిషియన్సీ అని చెప్పేసి ఉంటుందండి. ఆ థైమిన్ డెఫిషియన్సీలో కూడా కాళ్ళల్లో, చేతుల్లో బాగా మంటలు రావటం జరగవచ్చు.
సో న్యూట్రిషనల్ కాజెసే కాకుండా కొంతమందికి వాస్కులైటిక్ న్యూరోపతీస్ అని చెప్పేసి రావచ్చండి. వాస్కులైటిక్ న్యూరోపతీస్ అంటే బాడీలో వాతం వల్ల, అంటే ఆటో ఇమ్యూన్ రీజన్స్ వల్ల వచ్చేటటువంటి న్యూరోపతీస్. వాటిల్లో కూడా కాళ్ళల్లో చేతుల్లో తిమ్మిర్లు రావటం జరగచ్చండి.
డాక్టర్ గారు, ఇప్పుడు వైటమిన్ డెఫిషియన్సీ కూడా కారణం అంటున్నారు. మరి ఎలాంటి డైట్ తీసుకోవాలి నార్మల్ పీపుల్లో కనుక వస్తే, అంటే డయాబెటిక్ కాకుండా ఈ కాళ్ళ తిమ్మిర్లు కనుక వస్తే వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి?
Vitamin deficiencies or nutritional neuropathies చాలా common cause B12 deficiency. So B12 deficiency అనేది రెండు కారణాల వల్ల రావచ్చండి. ఒకటి మనం తీసుకునే ఫుడ్లో B12 లేకపోవటము, ఇంకొకటి మనం తీసుకునే ఫుడ్లో B12 ఉన్నా సరే మన బాడీలో అది అబ్జార్ప్షన్ కాకపోవటము. సో ఫుడ్లో B12 లేకపోవటం అంటే అండి, వెజిటేరియన్ ఫుడ్లో యూజువల్లీ B12 ఉండదండి. సో యానిమల్ సోర్సెస్ నుంచే B12 వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ పాలు కానివ్వండి, ఆల్ మిల్క్ ప్రొడక్ట్స్ దేనిలో నుంచి అయినా, ఎగ్ నుంచి అయినా, ఆర్ నాన్ వెజిటేరియన్ ఫుడ్ నుంచి అయినా B12 అనేది అందుతుంది. సో వెజిటేరియన్స్ అట్లీస్ట్ మిల్క్ ఇవి తీసుకుంటే B12 improve అయ్యే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కంప్లీట్ వెగాన్ ఉంటారు, వాళ్ళు అసలు యానిమల్ నుంచి వచ్చిన పాలు కూడా తీసుకోరు. సో అలాంటి వాళ్ళు సప్లిమెంట్స్కి వెళ్ళొచ్చా?
అలాంటి వాళ్ళు సప్లిమెంట్స్కి వెళ్ళొచ్చండి. సో కొంతమందికి ఏంటి అని అంటే అబ్జార్ప్షన్ ప్రాబ్లం ఉంటుంది. అబ్జార్ప్షన్ ప్రాబ్లం ఉంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్ తిన్నా సరే వాళ్ళకి అబ్జార్ప్షన్ ఉండదు.
ఓకే.
వాళ్ళకి హై లెవెల్స్లో ట్యాబ్లెట్స్ ఇవ్వాల్సి వస్తుంది. Are best ఏంటి అంటే వాళ్ళకి ఇంజెక్షన్స్ ఇవ్వాల్సిన అవసరం పడవచ్చండి. ఎందుకంటే ఎన్ని ట్యాబ్లెట్స్ తీసుకున్నా సరే అబ్జార్ప్షన్ అందకపోవచ్చు.
ఓకే.
సో వాళ్ళకి ఇంజెక్షన్ ఫామ్లో ఇస్తే కనుక ఈ న్యూరోపతి అనేది ఆర్ B12 నుంచి వచ్చే వేరే సిమ్టమ్స్ అనేవి, డెఫిషియన్సీ నుంచి వచ్చే సిమ్టమ్స్ని మనం ట్రీట్ చేయొచ్చు.
బట్ కాళ్ళలో చేతుల్లోనే కాకుండా కొంతమందిలో ఒకటే హ్యాండ్లో మేబీ ఈ పార్ట్ నుంచి ఇక్కడి వరకు ఒక రకమైన మీరు అన్నట్టు ఒక షాక్ ఫీలింగ్ కానీ తిమ్మిరి కానీ వస్తూ ఉంటుంది. అది దేని వల్ల వస్తూ ఉంటుంది?
చాలామందికి ఒక చేతిలో తిమ్మిరి రావటం కానివ్వండి, ఆర్ కొంతమందికి రెండు చేతుల్లో తిమ్మిరి రావడానికి కానివ్వండి, ఒక రీజన్ ఉంటుందండి అది. కానీ కార్పల్ టన్నల్ సిండ్రోమ్ అని చెప్పేసి అంటుంటాం. సో కార్పల్ టన్నల్ సిండ్రోమ్ అని అంటే మన చేతికి సప్లై చేసే ఒక నర్వ్, మీడియన్ నర్వ్ అని చెప్పేసి ఒక నరం ఉంటుందండి. ఆ నర్వ్ కనుక వ్రిస్ట్ దగ్గర ప్రెస్ అయిపోతూ ఉంటే కనుక వాళ్ళకి ఏ వైపు ప్రెస్ అవుతుందో ఆ వైపు ఆ తిమ్మిర్లు రావచ్చు, పామ్లో తిమ్మిర్లు రావచ్చు అనమాట. ఇది చాలామంది ఫీమేల్స్లో చూస్తుంటామండి. మేల్స్లో కూడా చాలామందిలో కనిపిస్తుంది, but more common in females. For example దీనికి కారణాలు ఏముంటాయంటే ప్రెగ్నెన్సీలో ఫీమేల్స్కు అక్యూట్ వెయిట్ గెయిన్ వల్ల నర్వ్ ప్రెస్ అయ్యే ఇలాంటి తిమ్మిర్లు రావచ్చు. ఇంకొంతమందికి ఓవర్ యూసేజ్ ఆఫ్ రిస్ట్ వల్ల అక్కడ బ్యాండ్ లాంటి స్ట్రక్చర్ ఉంటుందండి. ఆ బ్యాండ్ లాంటి స్ట్రక్చర్ నర్వ్ని ప్రెస్ చేయడం వల్ల తిమ్మిర్లు రావచ్చు. ఇంకొంతమందికి అన్కంట్రోల్ డయాబెటీస్ వల్ల కూడా ఈ సిటిఎస్ అనేది రావచ్చు.
ఇప్పుడు ఎక్కువ రిస్ట్ అన్నది అంటే సాఫ్ట్వేర్ జాబ్ అనుకోండి, ఎక్కువ మౌస్ యూస్ చేస్తారు, వాళ్ళలో వచ్చే ఛాన్స్ ఉంటుందా?
అంటే రిస్ట్ ఫ్లెక్షన్ ఎక్స్టెన్షన్ మూమెంట్ చేసేది ఎవరైనా సరే ఓవర్ యూసేజ్ చేసే వాళ్ళ రావచ్చండి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ బట్టలు పిండే పని కానివ్వండి, ఆర్ హౌస్ వీప్ చేసే పని కానివ్వండి, ఇట్లాంటి వర్క్ చేసే వాళ్ళ రిస్ట్ మూమెంట్స్ బాగా ఎక్కువ ఉండే పని వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. వాళ్ళకు కూడా. ఓకే. ఓకే డాక్టర్, ఒకవేళ తిమ్మిర్లే కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తే గనక ఏమన్నా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంటుందా?
తిమ్మిర్లు అనేవి ఒక సెన్సరీ సిమ్టమ్స్ అండి. అంటే మన నరాలు డ్యామేజ్ అవుతున్నప్పుడు ఇనీషియల్ ఫేజెస్లో వచ్చేటటువంటి సిమ్టమ్స్ తిమ్మిర్లు. సో ఇది నెగ్లెక్ట్ చేస్తే ఫర్దర్గా ప్రోగ్రెస్ అయితే కాళ్ళల్లో చేతుల్లో స్పర్శ కోల్పోవటము, ఆర్ చాలామంది డయాబెటిక్స్లో మనం చూస్తూ ఉంటాం కింద ఏమైనా కట్ అయినా సరే మనకు తెలియట్లేదు, అది పుళ్ళు పడిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇవి ఎక్కువైనప్పుడు అలా స్పర్శ కోల్పోవటం జరగవచ్చు. ఆర్ ఇంకా ఎక్కువైతే కాళ్ళల్లో చేతుల్లో గ్రిప్ తగ్గే అవకాశం ఉంటుందండి. ఈ సెన్సేషన్స్తో స్టార్ట్ అయ్యి తర్వాత మోటార్ సిస్టమ్ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాళ్ళల్లో చేతుల్లో బలం తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. దానివల్ల గ్రిప్ తగ్గిపోవటము, చేతుల్లో పట్టు లేకుండా పోవటము, కాళ్ళల్లో పట్టు లేకుండా పోవటము ఇలాంటివి జరగవచ్చండి.
మరి ఎలా డాక్టర్, వాటికి ఏం ట్రీట్మెంట్ ఉంటుంది?
సో ఈ న్యూరోపతికి ఎస్పెషల్లీ ఏంటి అంటే అండి, కాజ్ ఐడెంటిఫై చేసుకోవాలండి. న్యూరోపతికి రావడానికి చాలా కారణాలు ఉంటాయి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు న్యూరోపతి డయాబెటీస్ వల్ల వచ్చిందా, ఆర్ విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల వచ్చిందా, ఆర్ ఏదైనా వాస్కులైటిక్ న్యూరోపతినా, ఆర్ ఏదైనా ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చిందా, సో దేని వల్ల వచ్చింది అని ఐడెంటిఫై చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఆ మంటలు తగ్గటానికి ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ అనేది చాలా ఒక 50% ట్రీట్మెంట్ లాగా కన్సిడర్ చేయాలి. యాక్చువల్లీ అసలు ఎందుకు వచ్చింది అనేది ఐడెంటిఫై చేసుకుని దాన్ని ట్రీట్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అండి.
డాక్టర్ గారు, చాలామంది డయాబెటిక్ పేషెంట్స్లో పెద్దవాళ్ళలో చూస్తుంటాం, స్టాటిక్ మీరు చెప్పినవన్నీ సిమ్టమ్స్ నెగ్లెక్ట్ చేయడమో లేకపోతే డిలే చేయడం వల్ల నిజంగానే వాళ్ళ పటుత్వం కోల్పోతూ ఉంటుంది చేతుల్లో కాళ్ళలో. వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు? వాళ్ళకి ఏమైనా ఎక్సర్సైజెస్ లాంటివి ఉంటాయా నార్మల్ అవ్వడానికి?
సో న్యూరోపతిని ట్రీట్ చేయటము, దాని యొక్క సిమ్టమ్స్ని ట్రీట్ చేయడంతో పాటు ఆల్రెడీ న్యూరోపతి వల్ల జరిగిన డ్యామేజ్ని ట్రీట్ చేయాలంటే అండి physiotherapy plays a major role. So strengthening exercise ఇవి చేసుకుంటే కనుక కొంచెం ఏదైతే వీక్నెస్ ఉందో ఆ వీక్నెస్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి.
Okay sir, thank you so much.
Thanks అండి. Thank you.